Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఉండే chinthapandu pulihora చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే అద్దరిపోయింది. చూసారు కదా, ప్రతి ఇంట్లో పూజలకి chinthapandu pulihora అయితే తప్పనిసరిగా ఉండాలి కదా. మా ఇంట్లో అయితే ఏ పూజకైనా ఏ ఫంక్షన్కైనా డెఫినెట్గా chinthapandu pulihora ఉండవలసిందే. సో మాకు chinthapandu pulihora అంటే బాగా ఇంకా అలవాటు ఇంకా చేసుకోవడం. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు ప్రాసెస్ చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఎలాగో వచ్చేది శ్రావణ మాసం కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుంది. ఓకేనా, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా మరి? ఓకే చూడండి, ముందుగా పులిహోరానికి నేను రైస్ అయితే పెట్టుకుంటున్నాను. రెండు గ్లాసులు రైస్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ ఉడికించుకుందాము. అలాగే నేను ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఆ చింతపండుని ముందుగానే కొన్ని వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుందాము. వేడి నీళ్ళు వేస్తే మనకి గుజ్జు అనేది బాగా వస్తుంది. ఈ నీళ్ళు సరిపోతాయి మనకి. ఈ అన్నం ఉడికే లోపల మనకి చింతపండు అనేది నానిపోద్ది. అప్పుడు మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. ఓకేనా, ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. నేను ప్యాన్ పెట్టేసుకుని మూడు స్పూన్లు ఆయిల్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే రెండు స్పూన్లు నేను వేరుశనగ పలుకులు తీసుకున్నాను. అంటే నేను తీసుకున్న బియ్యం క్వాంటిటీకి సరిపడగా తీసుకున్నాను ఇవన్నీ. ఇవి బాగా వేపుకుందాము. వీటితో పాటు మనం పచ్చెనగపప్పు కూడా వేపుకుందాము. టూ స్పూన్స్ పచ్చెనగపప్పు తీసుకున్నాను నేను. రెండు కలిపి వేపుకుంటే ఈక్వల్గా వేగిపోతాయి మనకి. చూడండి, మనకి పలుకులు శనగపప్పు వేగుతుంది కదా. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు వేసుకుంటున్నాను నేను. ఇవి కూడా వాటితో పాటు కలిపి వేపేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మనకి వేగిపోయాయి. నేను ఇప్పుడు అల్లం వేసుకుంటున్నాను. అల్లం ఉంటేనే మనకి pulihora అన్నది మంచి ఫ్లేవర్ వస్తుంది. డెఫినెట్గా అల్లం వేసుకోవాలి pulihora అంటేనే. అల్లం వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి ఒక ఐదు పచ్చిమిర్చి నేను మజ్జిగ చీల్చుకుని వేసుకుంటున్నాను. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. మీ కారం తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది. అల్లం వేయగానే మంచి స్మెల్ వస్తుంది pulihora ఈ పోపులు అనేవి. అలాగే ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు ఎక్కువ వేసుకోండి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, కరివేపాకు స్మెల్ కూడా. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత నేను మూడు ఎండుమిర్చి మజ్జిగ చీల్చుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా వేపేసుకుందాము మొత్తం అన్నీ కలిపి.
మనకి పోపులు ఎగే ఎగేటప్పటికి మనం అన్నం ఉడికించుకున్నాం కదా, అది ఇలా ఖాళీగా ఉన్న పళ్ళులో వేసుకుంటే మనకి ఖాళీగా ఉన్న పళ్ళులో ఇలాగా ఆరబెట్టుకుంటే మనకి కొంచెం చల్లారుతుంది కాబట్టి బాగుంటుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి అన్నం ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇలా ఆరబెట్టుకుంటే ఇలా ఖాళీగా ఉండ తీసుకుంటే మనం కలుపుకోవడానికి బాగుంటుంది. ఓకేనా? చూడండి మనకి పోపులన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడు ఈ పోపులన్నీ తీసుకుని మనం ఈ చల్లారబెట్టుకున్న అన్నంలో వేసేసుకుందాము. చూడండి పోపులన్నీ ఇందులో వేసేసుకున్నాను. మళ్ళీ అదే ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, అది పేస్ట్ తీసి అది నూనెలో వేస్తున్నాను. ఇది మనకి నూనె పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి చింతపండుని. చూడండి ఇప్పుడు మన ఈ చింతపండులో మన పులిహారానికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. నేను కళ్ళు పోడుతున్నాను. అలాగే పసుపు వేసుకుందాము, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము మనము. ఇప్పుడు ఈ మూడు కలిపి బాగా ఉడికించుకుందాం మనం చింతపండుని. ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది మనకి. చూడండి మనకి చింతపండు పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. మనం ఈ పేస్ట్ దించే ముందు కొద్దిగా ఇంగు వేసుకుందాము, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంగు వేసుకుని ఒక్క రెండు మూడు సార్లు అలా కలిపేసుకుని దించేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాం. చూడండి ముందు మనం వేసుకున్నాం కదా, ఈ ఒకసారి మొత్తం రైస్లో బాగా కలిపేసుకుందాము. ఈ బాగా కలిపేసుకుంటే మొత్తం మొత్తం అన్నానికి బాగా కలుస్తాయి. ఇప్పుడు మనం చింతపండు పేస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకుందాము కలుపుకుందాము. దీంట్లో ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని కావాలంటే ఇంకా చింతపండు పేస్ట్ వేసుకుందాం. ఈ chinthapandu pulihora వచ్చేసి మనకి పండగలప్పుడు అయితేనే బాగా చేసుకుంటారు పూజలకి. మిగతా మనకి మామిడికాయ పులిహోర కానీ ఇలాంటి పులిహోరలన్నీ ఉత్తప్పుడు చేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ పూజలకు కానీ పండగలకు కానీ ఎక్కువ మనకి చింతపండు పులిహోరే ప్రత్యేకంగా చేస్తారు. మన ఛానల్లో ఇంకా chinthapandu pulihora, ఆవు పెట్టిన పులిహోర కూడా ఉంది. ఎవరైనా కావాలంటే ఒకసారి చూడొచ్చు. లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. చూడండి మనం వేసుకున్న సామాన్లు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. అలాగే చింతపండు పేస్ట్ కూడా బాగా సరిపోయింది. ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాము. కమ్మగా స్మెల్ వస్తుంది.
చూడండి చూడండి ఫైనల్లీ మనకి chinthapandu pulihora రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, కలర్ చాలా బాగుంది కదా, టేస్ట్ అయితే సూపర్. మా వాళ్ళకి అంటే ఉప్పు అది సరిపోయిందో లేదో చూడమన్నాను, మొత్తం అన్నీ కరెక్ట్గా సరిపోయాయంట. టేస్ట్ అయితే సూపర్ ఉందంట. చూడండి చాలా ఈజీగా మనకి chinthapandu pulihora అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కదా, ప్రతి ఇంట్లోనూ తప్పనిసరిగా చేస్తారు ఈ chinthapandu pulihora. చూసారు కదా ఎంత బాగా చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.